Hello friends, star Nimmala YouTube channel చూసిన ప్రేక్షకులకి ఈరోజు వినాలి ఫ్రెండ్స్, మనం చెప్పే విషయాలు స్టార్ నిమ్మల యూట్యూబ్ తరపున ఈరోజు అదాని పవర్ లిమిటెడ్ దీని గురించి ఒకసారి మాట్లాడుకుందాం. అసలు స్టాక్ మార్కెట్లో ఎప్పుడు బై చేయాలి, ఎప్పుడు సెల్ చేయాలి, మార్కెట్లో ఉండాలంటే మనం ఏం చేయాలి, దీని గురించి వాల్యూస్ పరంగా షేరు అప్డేట్ అంటే ఆర్ఎస్ఐ లెవెల్ దాటింది ఇవన్నీ చెప్తుంటారు కదా, దాంట్లో నువ్వు ఏ లెవెల్లో ఉన్నావు అనేది చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇది 2009లో ఐపీఓకి వచ్చింది. అప్పుడు వచ్చినప్పుడు ఈ ప్రైస్ ఎంత ఉండే, ప్రజెంట్ ఉన్న ప్రైస్ ఎంత ఉంది, ప్రజెంట్ మార్కెట్లో దీని సిచ్యువేషన్ ఏంది, షేర్ ఇదని కాదు ఏదైనా సరే వాల్యూమ్ ప్రకారం జరుగుతుంది అనేది చెప్పడానికి, రెసిస్టెన్స్ లెవెల్ దాటిన తర్వాత తొందరగా రికవర్ అవ్వడానికి వస్తుందని చెప్పడానికి ఇప్పుడు మనం ఈ వీడియో చేస్తున్నాం. ఇందులో మనం చేసే ఈ వీడియోలో ఎవరు ఎంతవరకు ఉందనేది ఒకసారి చూద్దాం. చూడాలి ఫ్రెండ్స్, దీంట్లో చూసేదానికి దాన్ని బట్టి మనం వివరంగా చూసుకోవడానికి అనేది ఇప్పుడు మనం వివరిస్తాము. దీంట్లో ప్రజెంట్ ఇయర్కి వస్తారు. ఇప్పుడు ఓపెనింగ్ అయ్యి లో క్లోజ్ చూపిస్తే 133 80 పైసల కాడ ఉంది. అయితే ఇక్కడ చార్ట్ చూపిస్తాను చూడండి. వన్ డేకి అది ఉంది. వన్ వీక్ వచ్చేసరికి 140 నుంచి 34 వచ్చింది. 1 మంత్ సేమ్ 150 దాకా పోయింది. మళ్ళీ సేమ్ 135. 1 ఇయర్ ఫిట్ అయింది. 5 సంవత్సరాలలో తీసుకుంటే ఇది సిచ్యువేషన్. అయితే దీన్ని ఎలా మనం చూడాలి, దీన్ని ట్రేడ్ ఎలా చేయాలనేది ఇయర్కి వచ్చేసరికి ఏమో 28% పెరిగింది. 3 ఇయర్స్ 144, 5 సంవత్సరాలకు 1165% అంటే 12 రెట్లు ఇంచుమించు. లక్ష ప్లస్ 12 13 లక్షలు అయినట్టు, లక్ష పెట్టినోడికి 13 లక్షలు అయినట్టు. అయితే ఇందులో మనం స్టాక్ మార్కెట్లో ఈ 13 లక్షలు కానీ 3 లక్షలు కానీ 2 లక్షలు కానీ తీసుకోవడానికి ఏం చేయాలి? మార్కెట్ క్యాప్ లైన్ వచ్చేసి 2,58,000 కోట్ల ప్రజెంట్ ఉంది. ఇది ఫేస్ వాల్యూ 2 ఉంది ప్రజెంటు. అప్పర్ సైడ్ 20% సీలింగ్ ఉంది. డైలీ వోల్టాలిటీ 3%. అయితే ఇప్పుడు మనం చూడవలసింది ఏంటంటే ఈ షేర్ని మనం ట్రేడ్ చేయాలంటే, అంటే హోల్డింగ్ చేయాలనుకుంటే ఎలా, అసలు ప్రాసెస్ ఏంటంటే ఎక్కడ హోల్డింగ్ చేయాలి, ఇదంతా ప్రాసెస్ని ఒకసారి నేను చూపిస్తా. nsindia.comలో పోయి ఇయర్ డేటా తీసుకున్నా. దీంట్లో 2019, 2009, 2009లో ఓపెనింగ్ హై లో క్లోజ్ ఇక్కడ చూపిస్తుంది చూడండి. 2009లో 108 ఓపెన్ ఉంది, 110లో 90 రూపాయలు లో ఉంది, క్లోజింగ్ వచ్చి 99. అయితే ఇక్కడ వాల్యూమ్స్ అనేది ఇక్కడ కానొస్తుంది మనకి. ఇక్కడ 3,704 కోట్లు పర్ ఇయర్కి వచ్చేసి వాల్యూమ్స్. ఇది టోటల్ వాల్యూమ్స్ అన్నమాట, ఇయర్ ఇయర్కి కంపేర్ చేసి నేను చెప్తున్నా. అయితే 3,704 లక్షలు అంటే దాదాపు మూడున్నర 37 కోట్ల 40 కోట్ల లెక్కేసుకోండి. దాంట్లో 2010 145 అక్కడ హై, ఇక్కడ హై చూస్తుండాలి. మనం చూడవలసింది ఏంటంటే హై ఎంత ఉంది, లో ఎంత ఉంది. ఇది 145. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వాల్యూమ్స్ తగ్గిపోయింది. షేర్ వాల్యూమ్ కూడా అక్కడ ఎక్కడ ఓపెన్ అయింది, ఎక్కడ క్లోజ్ అయింది. 130, 130 సేమ్ ప్రాసెస్ ఐదు అలిగలే. ఇక ఇప్పుడు 2011, 2971. అయితే ఇప్పుడు వాల్యూమ్స్ ఎక్కడ ఆడ 3300, 2900, 2500 వాల్యూమ్ తగ్గిపోతుంది. షేర్ ప్రైస్ కూడా 131కి వెళ్ళి 62 వచ్చేసింది, వచ్చింది కదా. ఇప్పుడు మనం ఈ వాల్యూమ్స్ని బట్టి నేను ట్రేడ్ ఎలా చేయాలనేది నేను చెప్తాను చూడండి. 2012 హై తలుగుతలేదు, లో తలుగుతుంది. ఇది గమనించవలసిన విషయం ఏంటంటే షేరు హై తలుగుతలేదు. 131 వచ్చింది, 145 వచ్చింది, మళ్ళీ 96 వచ్చింది. లో వచ్చేసి అక్కడ 60 వచ్చింది, 36 వచ్చింది. ఇప్పుడు 36 లో వచ్చింది. అయితే 61. అంటే మనం షేర్ను కొని అట్లా హోల్డింగ్ ఉంటే నష్టపోతాం తప్ప నా లాభం ఉండదు. ఎప్పుడు ఎంటర్ కావాలనేది మనం చెప్పడానికి ఈ ప్రయత్నం. ఈ వాల్యూమ్స్ ప్రకారం ఇక్కడ 8818 వాల్యూమ్ చూస్తేనేమో అక్కడ 2000, 3000 ఉండే 2900 అయింది, 2400, 8000. ఏకదమ్ వచ్చేసి 8861 క్లోజింగ్ అయింది. 36 లో ఉంది, 61 లో, 30 61 క్లోజ్ అయింది, 96 అయి ఉంది. ఇక ఇప్పుడు ఈ ట్రెండ్ ఏంటనేది ఒకసారి చూద్దాం. 2013 61 ఇక్కడ క్లోజ్ అయింది, 36 లో వచ్చింది, 29 వచ్చింది. వాల్యూమ్ వచ్చి 9000 చేంజ్, అది కోట్లల్లా లక్షలల్లా. ఇక్కడ 9 29 68 వచ్చిన రేటు రాకుండా ఉన్నప్పుడు ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ఎంటర్ కావాలి. మనం చెప్పవలసింది ఏంటంటే లో తగిలిపోతా ఉంది, 33 60 68 హై వచ్చింది. ఇక్కడ వచ్చి 16,480. ఇప్పుడు ఈ వాల్యూమ్స్ విపరీతం జరిగింది, 68 అనేది హై ఉంది. నెక్స్ట్ 2015లో వచ్చి 31 80 44 క్లోజ్ అయింది. 2015లో 18 60 వచ్చింది, 19 60, ఇది మళ్ళీ లో తగిలింది, 32 లో సంవత్సరంలో లో తగిలింది. లో తగలకుండా ఉన్నప్పుడు హై బ్రేస్ అయినప్పుడు మనం ట్రేడ్ తీసుకుంటాం ఈ వాల్యూమ్స్ ప్రకారం చూస్తే. ఓకే, 36 మళ్ళీ లో, మళ్ళీ హై వచ్చి మళ్ళీ లో తగిలింది, ఇక్కడ హై కూడా తగిలిపోయింది. ఓకే, 2017 46 25 ఐదు తలగట్లే. వాల్యూమ్స్ 29,000 అయినాయి. అక్కడి నుంచి చూసుకుంటే 3,000 4,000 ఎక్కి 29 30,000 అయినాయి. వాల్యూమ్స్ పెరుగుకుంటా వస్తుంది. అంటే షేర్లు ఏం చేస్తారంటే హోల్డింగ్ చేస్తా కొద్దీ హోల్డింగ్లో ఉండి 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 ఆ షేర్లను ఎప్పుడు కట్ చేస్తారని నేను చూపిస్తాను. 2018 58 15 రూపాయలు వచ్చింది.
2019, 2019 58, 33, 73. ఇక్కడ క్లోజింగ్ 61. ఇక్కడ లో తగలలేదు, 5 తగిలింది. క్లోజింగ్ వచ్చేసి కూడా 61 80 పైసలు. అంతకుముందుకు 60 ఉండే, 60 80. ఈడ 33,950. ఏంటంటే ఎఫ్ఐఎల్ డిఐఎల్ ఉంటారు. ఎవరైతే బిగ్ ఇన్వెస్టర్స్ వాళ్ళు షేర్ని కదిలియడంలో వాళ్ళు తప్ప మన టోటల్ 1% కొనలేము, 1% అమ్మలేము. కాబట్టి మనది ఏం కొన్నా మనం షేర్ని కదలలేదు. అది బాగా గుర్తు. ఎఫ్ఐఎల్ ఫారిన్ ఇన్వెస్టర్ అనేది వేలు వేల కోట్లు పెడతారు. 5% అప్ కానీ డౌన్ కానీ చేసుకున్నప్పుడు దాన్ని న్యూస్ అంటే ఎవరైనా సరే, నువ్వైనా నేనైనా ఎవరు కొనాలన్నా ఫస్ట్ షేర్లను బట్టే మార్కెట్ ఆడుతుంది. షేర్స్ అంటే వాల్యూస్ని బట్టి, వాల్యూ లేకుండా షేర్ పెరగడం తగ్గడం జరగదు. అది బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇందులో మీరు గమనించవలసిందంటే ఎక్కువ వాల్యూమ్ జరిగి వాల్యూమ్స్ పెరిగిందంటే ఆటోమేటిక్గా ఎవరు పెద్ద అవుతారో అలా దిగినారని బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం. అది ఎట్లా అనేది వాల్యూ ప్రకారంలో నేను చూపిస్తున్నా. ఈ రకంగా ఉంటే ఇప్పుడు నువ్వు 6 ఏళ్ళ నుంచి అట్లా హోల్డింగ్ పెట్టుకున్నా, 2009 నుంచి 2019 వరకు కూడా షేర్ డిసైడ్ లేదు. అట్లాంటప్పుడు నువ్వు ఏం కొంటావు? ఇప్పుడు 2019లో కంపల్సరీ మనకు వాల్యూమ్స్ వచ్చింది, ప్లస్ షేర్ కూడా 5 అలిగి 73 60, అంతకుముందుకు 60 ఉంటే 73 వచ్చి 61, 60కి ఉన్న క్లోజింగ్ కాస్త 61 అయింది. 2020లో ఏం జరిగిందో చూడండి. 2020 వచ్చేసరికి మళ్ళీ సేమ్ 61, 60. ఇప్పుడు మళ్ళీ 25,000 అయింది, 65, 71 తెలియదు తెలియలే. ఇప్పుడు 49. ఇప్పుడు మనం ఎంటర్ కాలే. ఎప్పుడు ఎంటర్ అవుతామని నేను చెప్పేదానికి ప్రయత్నం చేస్తున్నాను. 61, 62, 63, 23లో వచ్చింది. ఇంతకుముందుకు ఎంత ఉండే? 33 ఉండే 2021. ఇప్పుడు 60 71 ఉన్నది కాస్త ఇది ఎంత అయింది? 99 క్లోజ్ అయింది. ఇయర్ మొత్తానికి 30 పాయింట్లు పైన క్లోజ్ అయింది. 166 అయిపోయింది, 49 ఓపెన్. అదే ఓపెన్ 20 జనవరి నాడు ఓపెన్, 1 జనవరి నాడు 49 ఓపెన్ అయింది, 28 నాడు 48 వచ్చింది. క్లోజింగ్ 2020 డిసెంబర్ వస్తే 99 వచ్చింది. అంటే ఎప్పుడైతే నువ్వు 73 పైన క్లోజ్ అయిందో అది ఆ డేట్ నాడు సరే 99 కాడ నువ్వు బై చేసి ఉన్నావు. ఈ సంవత్సరం 2000 కాడ నీకు యావరేజ్ జరిగింది 32,000 లక్షలు జరిగింది. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ ఏం జరిగింది మీరు చెప్పండి. ఇప్పుడు ఆడ వచ్చిన అవి కాస్త ఇప్పుడు నీకు 98, 97 కాడ ఉన్నది 98 లో అయింది, 299 పోయింది. అప్పుడు ఎంటర్ అయిపోతే ఓపెనింగ్ అవి చూసుకుంటే 3 రెట్లు పెరిగింది. మరి 10 సంవత్సరాలు కష్టపడి హోల్డింగ్ చేసుకునే ఆయనకంటే ఈ 10 నెలలు ఉన్న ఆయనకు లక్ష 3 లక్షలు అయినాయి. ఇది అమౌంట్ ట్రేడింగ్ అంటే ఇది ఈడ జరిగింది కూడా 50,531 జరిగింది. అంతకుముందు జరిగిన వాల్యూమ్ ప్రకారం 24,000 2021 ఒకసారి పెట్టి చూడాలి, మళ్ళీ ఒకసారి అర్థమవుతుంది మీకు ఇది.
166 అయ్యి వచ్చింది, 99 క్లోజ్ అవుతుంది. 2020లో ఏం జరిగింది? 65 49, వాల్యూమ్స్ 25, 65 అయ్యింది. 2021 166 అయ్యింది, 99 క్లోజ్ అయింది. 65 ఉన్న అయ్యి కాస్త మీదనే క్లోజ్ అయింది, 95 ఇక్కడ 32 జరిగింది. 2022లో 65 కాస్త ఇక్కడ 98 లో అయింది. ఇక్కడ జరిగింది 50 జరిగింది. ఇప్పుడు ఇక నువ్వు 65 కాడ నువ్వు అంటే 90 కాడ కొనున్నావు, 100 దగ్గర కొనుంటే నీకు 3 రెట్లు అయింది. 2023లో ఏం జరిగింది, ఎందుకు కొనాలనేది నేను చెప్తున్నా వాల్యూమ్స్ పైనంగా. ఇప్పుడు 132 కిలో 600 అంటే కరెక్ట్ 20 నెలల్లో 6 రెట్లు పెరిగింది. నువ్వు 10 సంవత్సరాలు కొట్టుకున్నది ఒకే భాగం. పక్కాగా ఎంట్రీ టైంలో ఏ టైంలో ఎంటర్ అవుతాం ఉండడం అనేది మెయిన్ ఇంపార్టెంట్. పోతే నీకు 93 కాడ ఎంటర్ అయినప్పుడు వాళ్ళ స్టార్ ప్రైస్ అదే 10.83 కాడ స్టార్ ప్రైస్ పెట్టుకుంటే ఒక 10 నెలల్లోనే అది 300 వచ్చింది. మళ్ళీ అదే మళ్ళీ స్టార్ ప్రైస్ పెట్టకుండా అట్లనే ఉంటే దీన్ని కూడా కంపేర్ చేసుకోవడానికి 10% అంటే ఓ 20% స్టార్ ప్రైస్ 300 కాడికి 280 స్టార్ ప్రైస్ పెట్టిండు అనుకో, అది అట్లా కంటిన్యూగా పెరుగుకుంటూ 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 అట్లా వెళ్ళిపోయింది. ఇప్పుడు 589 పోయింది, అంటే 6 రెట్లు 520 కాడ క్లోజ్ అయింది. 2024 890 432, దాదాపు 9 రెట్లు, 100కి వెళ్ళి 900 వచ్చింది. ఇప్పుడు 723 అదే స్ప్లిట్ అయింది సార్. 128 ప్రజెంట్ 128, 130 ఇంటూ 5 సేల్ అయినా 650 రూపాయలు అన్నమాట. 100 రూపాయలు అక్కడ ఎంటర్ అయినా ఇప్పుడు 650 దగ్గర ఉంది. 900 కూడా అయిపోయింది. నీకు 6 రేట్లు పెరగడేటప్పుడు అలా ఎంటర్ అయితే వాల్యూమ్స్ ప్రకారం చూస్తే ఎవరైనా స్టాక్ మార్కెట్లో ఉండగలుగుతారు. కానీ ఏదో గుడ్లో మెల్ల చేస్తే మాత్రం స్టాక్ మార్కెట్ అంతు చిక్కదు. ఇది చెప్పడానికి ఈ వాల్యూమ్స్ని క్యాలెండర్ని నీకు కంటిన్యూగా ఎంత జరిగిందని చూపించి దాని మీద నీకు open price, closing, open high, low, close.
అవి వచ్చి చేయడం జరిగింది 135. ఇక్కడ స్ప్లిట్ అయిన డేట్ కాడికి చూపిస్తున్నాం. అంటే 10 ఏళ్ళు కష్టపడ్డది ఒకటి, 10 నెలలు ఉండడం ఒక ఎత్తు. అంటే నువ్వు 10 ఏళ్ళ నుంచి హోల్డింగ్ చేస్తా అయినా స్టాక్ మార్కెట్లో ఈ 10 రెట్లు, ఈ 15 రెట్లు తీసుకోగలుగుతాడా అంటే తీసుకోలేడు. ఎందుకు తీసుకోలేడు అంటే అప్పటికి ఆయన రేటు ఎప్పుడైనా సరే జర్నీ వెళ్ళేటప్పుడు మామూలుగా మనం ఆలోచన చేసేదంటే బాగా బిగ్ అంటే బిగ్ రన్ వచ్చేది ఎప్పుడంటే బాగా బండి స్పీడ్ వెళ్ళిపోవాలంటే ట్రాఫిక్ తక్కువ ఉన్న ఏరియాలో పోతే ఈజీగా వెళ్ళిపోతాం. అదే ట్రాఫిక్ ఉన్న ఏరియాలో నువ్వు వెళ్తే నీ బండి అందరితో పాటు నువ్వు అంటే మనం వెళ్ళలేకపోవడానికి కారణం ఏంటంటే ట్రాఫిక్ విపరీతంగా అంటే ఎక్కువ వాల్యూమ్స్ ఉన్నప్పుడు షేర్లని దాంట్లో పెరగకుండా పెరిగినా కొద్దీ తగ్గి కట్ చేసుకుంటారు, పెరిగినా కొద్దీ కట్ చేసుకుంటారు. అట్లా షేర్లు ఎప్పుడైతే వెళ్ళిపోతాయో టోటల్ వాల్యూమ్ జరిగినప్పుడు ఎప్పుడైతే 52 వీక్ అయ్యి వచ్చినప్పుడు ఎవరు షేర్ కొనరు, అసలు కొనాల్సిన టైం అది. ఎందుకంటే అప్పుడు ట్రాఫిక్ క్లియర్ అయిపోయినట్టు, అది హై మీద క్లోజ్ అవుతుందంటే ఆటోమేటిక్గా అది ఎంట్రన్స్ టైం అన్నట్టు. ఆ టైంలో నువ్వు ఒక స్టాప్ లాస్ మెయింటైన్ చేసుకొని కంపల్సరీగా 10%, 20% నీకు యావరేజ్ నీ రిస్క్ బట్టి అప్పుడు దాంట్లో నువ్వు ఉంటే కంటిన్యూగా 10% పెరగవచ్చు, 20% పెరగవచ్చు, 100% కూడా పెరిగేటట్టు ఇప్పుడు నేను ప్రూఫ్ చేసి చూసిన. ఇలాంటి కంపెనీలు వందల ఉన్నాయి. ఇలాంటి కంపెనీల గురించి మనకి ఏమన్నా సలహా సూచన కావాలంటే మన స్టార్ మన కాంటాక్ట్ కాండి. షేర్ని ఎక్కడ కొనాలి, ఎక్కడ అమ్మాలి, వాల్యూస్ని బట్టి నేను వివరించిన స్టోరీని 10 సార్లు చూస్తే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ ఉంటే మనము బిగ్ రన్లో మనం తీసుకోగలుగుతాం. అంటే ఓ టైం కాని టైంలో నువ్వు ఎక్కి ఎంటర్ కాని టైంలో ఆ టైంలో ఉంటే నీకు రిజల్ట్ అనేది రాదు. రిజల్ట్ ఎప్పుడు వస్తుందంటే ఇలా చూసి వాల్యూస్ ప్రకారం ఆ షేరు లోలో ఉందా హైలో ఉందా రిజల్ట్ ఇవన్నీ తర్వాత ఆప్షన్. తర్వాత ఏమైందంటే పెరిగినాక న్యూస్లు అనేది కంపల్సరీ వస్తాయి. అది న్యూస్ ఉన్నది కాబట్టి వాళ్ళు ఇన్వెస్టర్ ఎఫ్ఐ వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, డిఆర్ ఇన్వెస్ట్మెంట్ పెడతారు. మనమేమో తెలియదు కాబట్టి ఈ రకంగా మనం చూసుకొని ఇన్వెస్ట్మెంట్ పెడితే పక్కా రిజల్ట్ వస్తుందని చెప్పడానికి ఈ ప్రయత్నం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అప్డేట్. మన స్టార్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీమన్ నారాయణ.